ఇక బుడమేరు గండ్ల పూడికతీత పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఇక ఈ పనులను ఎప్పటికప్పుడు సీఎం చంద్రబాబు, మంత్రులు దగ్గరుండి మరీ పర్యవేక్షిస్తున్నారు. ఇప్పటికే 2 గండ్లను పూడ్చిన అధికారులు ఇప్పుడు మూడో గండిని పూడ్చే పనుల్లో బిజీ అయ్యారు. యుద్ధ ప్రాతిపదికన సాగుతున్న బుడమేరు గండ్ల పూడిక పనులను ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, మంత్రి నిమ్మల రామానాయుడుతో కలిసి పరిశీలించారు. రైట్, బుడమేరు గండ్లని ఎప్పటికప్పుడు కూడా మంత్రి నిమ్మల రామానాయుడు పర్యవేక్షిస్తూ గండ్లను పూడ్చే పనుల్లో నిమగ్నమై ఉన్నారు. ఈ క్రమంలో ఈరోజు ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరితో కలిసి నిమ్మల రామానాయుడు కూడా దగ్గుబాటి పురంధేశ్వరి అక్కడికి వెళ్లి ఆ గండ్ల పూడ్చుతున్నటువంటి పనులను కూడా పర్యవేక్షించినటువంటి పరిస్థితి కనబడుతోంది. యుద్ధ ప్రాతిపదికన ఈ బుడమేరు గండ్ల పూడికని చేపట్టాలంటూ కూడా అధికారులని ఆదేశించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ గండ్ల పూడ్చేటువంటి విషయానికి సంబంధించి చాలా సీరియస్గా ఉన్నారనే చెప్పాలి. ఎందుకంటే ఈ గండ్లను పూడ్చకపోతే ఒకవేళ మరొకసారి వరద వస్తే కనుక ఈ గండ్లన్నీ కూడా మరొకసారి తెగిపోయి ప్రజల్ని అలాగే జనజీవనంలోకి మళ్ళీ వరద వెళ్లే క్రమంలో అటువంటి పరిస్థితి పునరావృతం కాకుండా ఉండేలాగా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటోంది. ఈ క్రమంలోనే మంత్రి నిమ్మల రామానాయుడు, ఎంపీ పురంధేశ్వరి ఇద్దరు కూడా ఆ గండ్ల పరిస్థితిని పరిశీలిస్తున్నారు.
ఇబ్బందికర పరిస్థితుల్ని విజయవాడ వాసులు, విజయవాడ ప్రాంతం కూడా ఎదుర్కొంటుంది అనేటువంటి విషయం. ఏదేమైనప్పటికీ కూడా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రిలీఫ్ ఫండ్ ఏదైతే అందిస్తున్నారు, నిన్ననే శివరాజ్ సింగ్ చౌహాన్ గారు రావడం జరిగింది విజయవాడకి, కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి డ్యామేజ్ ఏదైతే ఉందో అది ఇళ్లకు కావచ్చు, పంట పొలాలకు కావచ్చు, వీటన్నిటిని పరిశీలించడానికి రిపోర్ట్ తయారు చేసి కేంద్రానికి ఇవ్వడానికి మోడీ గారు వారిని పంపించారు. వారు నిన్న జక్కంపూడి అటువైపు అంతా కూడా తిరగడం జరిగింది. ఇవాళ కేసరపల్లి అటువైపు వెళ్లి రైతులతో కూడా స్వయంగా వారు సంభాషించడం జరిగింది. రైతులు కూడా పెద్ద ఎత్తున పంట నష్టపోయినటువంటి సందర్భంలో అటు బనానా కావచ్చు, లేదా పసుపు కావచ్చు, లేదా మనకి కంద కావచ్చు, ఇటువంటి పొలాలన్నీ కూడా వరితో కూడా నష్టపోయినటువంటి సందర్భంలో ఇవాళ నెమ్మదిగా నీరు తగ్గుతున్నటువంటి నేపథ్యంలో జరిగినటువంటి డ్యామేజ్ కూడా అంచనా వేసేటువంటి అవకాశం ఉంటుంది. ఆ అంచనాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వానికి ఇవాళ రేపట్లో సమర్పిస్తామని చంద్రబాబు గారు కూడా చెప్పడం జరిగింది. కనుక కేంద్ర ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి తక్షణ సహాయం, అదే విధంగా లాంగ్ టర్మ్ సహాయం, ఈ రెండు కూడా ఏ విధంగా చేయాలో దృష్టి పెడతామని చెప్పి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు కూడా చెప్పారు. మేము సైతం వారధులుగా ఉంటూ రాష్ట్రానికి జరిగినటువంటి డ్యామేజ్ ఏదైతే ఉందో, ఏదైతే కోల్పోయిందో దాన్ని కూడా పూడ్చడానికి మా వంతు కృషి, మా వంతు బాధ్యతను మేము ఖచ్చితంగా నిర్వహిస్తాం.
రైట్, బుడమేరు పూడిక పనులని చాలా వేగంగా చేస్తోంది. ఇప్పటికే 2 గండ్లను పూడ్చారు, ఇప్పుడు మూడో గండి కూడా పూడ్చినటువంటి పరిస్థితి కనబడుతోంది. ఈ నేపథ్యంలో మంత్రులు అలాగే స్థానిక ఎంపీ అనేటువంటి పురంధేశ్వరి కూడా ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతోంది. పూర్తి సమాచారం మా ప్రతినిధి విజయ్ చంద్రన్ లైవ్ ద్వారా అందిస్తారు. విజయ్ చంద్రన్, ఆ గండ్లను చాలా శరవేగంగా పూడ్చాలి అనేటువంటి యుద్ధ ప్రాతిపదికన పనులు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆన్ ఫీల్డ్ లో గ్రౌండ్ రియాలిటీ ఎలా ఉంది?
ఈ బుడమేరు వాగుకు సంబంధించి ఏదైతే కనుక గండ్లు పడడం జరిగిందో, ఒకవైపు చూస్తే కనుక మూడు గండ్లు ఇక్కడ భారీగా పడ్డము. ఇవన్నీ కూడాను విజయవాడ నగరంను చుట్టుముట్టి సింగ్నగర్తో పాటు పలు ప్రాంతాలను ముంపుకు గురి చేయడం మనం చూసాం. అంతేకాకుండా మరొక వైపు అటువైపు రైట్ సైడ్ చూస్తే కనుక రైట్ సైడు 7 గళ్ళు పడ్డాయి. ఆ 7 గళ్లను కూడాను అధికార యంత్రాంగము వెంటనే స్పందించి పూర్తి వేయడం జరిగింది. అవి ఎగువ ప్రాంతంలో రైట్ సైడ్ ఉన్నందువలన అక్కడ పెద్దగా డ్యామేజ్ అయితే జరగలేదు. అక్కడ సమీపంలో ఉన్న గ్రామానికి కొంత మేరకు నష్టం అయితే కలిగించడం జరిగింది. అయితే ఈ పూర్తి స్థాయిలో ఇటువైపు ఈ విజయవాడ నగరం ఉన్నటువంటి ఈ లెఫ్ట్ సైడ్ ఏదైతే ఉందో ఈ పక్క గండ్లు పెట్టడము, ఇవి పెద్ద గండ్లు కావడము, ఇది పల్లంగా ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి ఈ నేపథ్యంలో ఇటువైపు పెద్దగా ఆ నీరు ఉధృతంగా రావడము విజయవాడ నగరాన్ని చుట్టుముట్టడం జరిగింది. అయితే అధికార యంత్రాంగము, నిమ్మల రామానాయుడు మంత్రి వీరందరూ కూడాను యుద్ధ ప్రాతిపదికన ఇక్కడికి వచ్చి రాత్రి పగళ్ళు ఇక్కడ శ్రమ కోర్చి ఇక్కడ పనులు చేయడం జరిగింది. ఇవి దాదాపు ఇప్పటికే 2 గంటలను పూర్తిగా మూసివేశారు. తర్వాత విజయవంతంగా 2 గంటలను అయితే కనుక పూడ్చివేయడం జరిగింది. తర్వాత మూడో గంటకి సంబంధించినటువంటి దాంట్లో అధికార యంత్రాంగము వీరందరూ కూడాను పూర్తి స్థాయిలో ఇక్కడ తమ ఎఫర్ట్స్ ఏవైనా ఉన్నాయో వాటన్నిటిని కూడాను పెట్టి దాన్ని పూర్తి వేయడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడాను యుద్ధ ప్రాతిపదికన ఏమాత్రం ఆలస్యం చేయకోకుండా ఈ గండ్లు పడిన వెంటనే దీనికి సంబంధించినటువంటి ఎక్కడెక్కడ ఏమేమి పొరపాట్లు జరిగాయనే దాని మీద కూడా దృష్టి పెట్టడం జరిగింది. శాశ్వత ఆ ప్రాతిపదికన దీనికి ఏ విధంగా పరిష్కారం చూడాలనే దాని మీద అధికార యంత్రాంగం దృష్టి పెట్టింది. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా సాయం అడుగుతా ఉన్నారు. తాత్కాలిక సాయంతో పాటు మరొక వైపు దీర్ఘకాలిక దీనికి సంబంధించిన పరిష్కారం కూడా చూడాలా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం భావిస్తూ ఉంది. మరోవైపు చూస్తే కనుక సైన్యం కూడా, భారత సైన్యం కూడా ఇక్కడికి వచ్చింది. భారత సైన్యం కూడా దీంట్లో తమ సహకారము అందించేందుకు సిద్ధంగా ఉంది. మన విజువల్లో చూస్తూ ఉన్నాము, భారత సైన్యం కూడాను అక్కడ మరొక అంటే ఈ గట్టుకు ఈ తెగినటువంటి వైపుకు మరొక వైపు నుంచి వారు ఆ బోట్లలో ఉన్నారు. అటుపక్క నుంచి వారు కూడా సాయం చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఇప్పటికే వారు వచ్చేసరికే ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికార యంత్రాంగం స్పందించి 90% ఈ గండ్లను పూడ్చివేసే కార్యక్రమము చేసింది. ఇప్పుడు మిగిలిన ఉన్నటువంటి ఈ మనకి విజువల్లో చూపిస్తున్నటువంటి ఏదైతే ఈ గండి ఏదైతే ఉందో ఈ గండికి సంబంధించినటువంటి దీన్ని మటుకు పూడ్చివేయాల్సి ఉంది. మిగిలినవన్నీ కూడాను పూడ్చివేశారని చెప్పొచ్చు.
ఇక్కడ మాత్రమే కొంత ఉధృతి అంటే కనుక గతంలో కంటే కూడాను ఇప్పుడు కొంత ఉధృతి తగ్గిందని చెప్పొచ్చు. ఎందుకంటే వచ్చేటువంటి అవుట్ఫ్లో ఏదైతే ఉందో అవుట్ఫ్లో తగ్గిన తర్వాత ఈ పూడ్చివేసే కార్యక్రమం కూడాను దాదాపుగా వేగవంతం జరిగిందని చెప్పొచ్చు. మధ్యలో కొంత వర్షము ఇబ్బందికర పరిస్థితులు కలగజేసినా కూడాను వర్షాన్ని కూడా లెక్క చేయకుండా అధికార యంత్రాంగము ఈ పనుల్లో నిమగ్నం కావడం జరిగింది. భారీ యంత్రాల సాయంతో జేసీబీలు, ప్రొక్లైన్లు వీటన్నిటి కూడాను తీసుకొని వచ్చి, బుల్డోజర్లు ఇవన్నీ కూడా తీసుకొని వచ్చి పనులు అయితే కనుక వేగవంతం చేయడం జరుగుతూ ఉంది. దగ్గరలో ఉన్నటువంటి రాళ్లను, మట్టిని తీసుకొని వచ్చి ఈ ఫస్ట్ దీనికి సంబంధించినటువంటి నీటి ఒరవడి విజయవాడ వైపు రాకోకుండా అధికార యంత్రాంగము చర్యలు తీసుకుంటా ఉన్నాడు. మనము మనం విజువల్లో చూస్తా ఉన్నాము, నిమ్మల రామనాయుడు మంత్రి ఇక్కడ ఉండి రాత్రింబవళ్ళు ఆయన కృషి చేస్తున్నారు. ఆయన సంబంధిత శాఖ మంత్రిగా తన వంతు కృషి చేస్తున్నారని ఆయన చెప్పక తప్పదు. ఇక్కడ మనం ఈ విజువల్లో చూస్తే ఇక్కడ ఈ 7 గంటలను పూడ్చిన దాంట్లో కూడాను అక్కడ కూడా ఆ మిషనరీస్ పనిచేస్తూ ఇంకా పూర్తి స్థాయిలో అక్కడికి నీరు వెళ్లకుండా అధికార యంత్రాంగము చర్యలు తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఈ 7 గంటలలో ఒక గండి ఇక్కడ కొంత పెండింగ్ ఉంది. అయితే అక్కడికి మటుకు నీళ్ళు అయితే కనుక వెళ్ళలేదు. అధికారులు వెంటనే స్పందించి ఆ గండ్లను అక్కడ ఆ గ్రామం దగ్గర సమీపంలోనే ఉన్నందున ఆ గ్రామానికి సంబంధించి అక్కడికి వెళ్ళకోకుండా 7 గంటలను పూడ్చడంతో పాటు ఒక గండి మటుకు కొంచెం పెండింగ్ ఉంది. అయితే ఇక్కడ నీటి ఒరవడి లేనందున ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు లేవు. అధికారులు మటుకు ఆ 7 గంటలను పూడ్చుకుంటూ ఇంకొక గండి అది కూడా కొంత పెండింగ్ ఉంది, దాన్ని కూడా పూడ్చివేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అయితే ఇక మిగిలింది మటుకు ఇప్పుడు మనం విజువల్లో చూస్తున్నటువంటి ఈ పెద్ద గండి ఇది మాత్రమే ఇప్పుడు పెండింగ్ ఉంది. ఈ గండిని పూడ్చివేస్తే విజయవాడ నగరానికి ఆ నీళ్ల ఒరవడి అయితే కనుక ఖచ్చితంగా తగ్గుతుందని చెప్పచ్చు. ఇక్కడ మనం విజువల్లో చూడొచ్చు. ఇక్కడ ఇదంతా చూస్తే కనుక ఒక నదిని తలపించేటువంటి దృశ్యాలు ఇవన్నీ కూడాను పొలాలు, ఈ పొలాలన్నీ కూడాను పూర్తి స్థాయిలో మునిగిపోవడం జరిగింది. ఇక్కడి నుంచే ఈ గల్ల నుంచే ఇక్కడ నీరు ఉధృతంగా ప్రవహించి ఒక నదిలాగా మారిపోయి ఇక్కడ పొలాలను వాటన్నిటిని కూడాను ముంచుకుంటూ వెళ్ళి విజయవాడ నగరాన్ని కూడా ముంచేసిందని చెప్పొచ్చు. కాబట్టి అధికారులు ఈ గండిని పూడ్చివేస్తే కానీ ఇక్కడ ఉన్నటువంటి నీరు తగ్గే పరిస్థితి లేదు. ఈ గండను పూడ్చివేసిన తర్వాత ఈ నీరు తగ్గిన తర్వాతే విజయవాడ నగరంలోకి వెళ్ళేటువంటి నీరు తగ్గుతుంది. ఆ తర్వాత అక్కడ పునరావాసానికి అక్కడ వాళ్ళకు మళ్ళీ అక్కడ సహాయ చర్యలు చేయడానికి కూడా మరింత అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికైతే ఈ గండ్ల పూడ్చివేత వ్యవహారము దాదాపుగా 90% దాకా పూర్తి కావడం జరిగింది.
రైట్ విజయ్ చంద్రన్, అయితే ఇప్పుడు మీరు ఏదైతే చూపిస్తున్నారో ఆ ఒక్క గండి పెండింగ్ లో ఉంది. అది కనుక పూర్తి చేస్తే కనుక, ఆ గండి కనుక పూర్తి చేస్తే కనుక ఇంకా విజయవాడకి ఎటువంటి ముప్పు ఉండదు అని అంటున్నారు. అది ఎంత టైం పట్టే అవకాశం ఉంది పూర్తవడానికి?
ఈ గండిని చూస్తే కనుక ఇది చాలా పెద్దగా ఉన్నటువంటి వ్యవహారం కాబట్టి, ఎందుకంటే ఇక్కడి నుంచే ఎక్కువ ఉధృతంగా నీరు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి దీనికి సంబంధించి ఇది పూర్తి స్థాయిలో దీన్ని చేయాలంటే మరో 2 రోజులు పట్టేదాకా పట్టే అవకాశం ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ ఎన్ని మిషనరీలు పనిచేసినా గాను దీనికి సంబంధించినటువంటి పనులు ఎంత వేగంగా చేసినా కూడాను ఇది లోతు కూడా ఎక్కువ మట్టి కోసుకుపోవడం జరిగింది. ఆ మట్టి కోసుకుపోయి దీనికి సంబంధించినటువంటి పనులు చేయడానికి ఆలస్యం అవుతున్న పరిస్థితి. పైన నీరు మనకు కనపడుతున్నా కూడాను లోపల చత్తుగా మట్టి కోసుకుపోయినటువంటి పరిస్థితులలో అక్కడంతా ఫుల్ఫిల్ చేసుకుంటూ రావాల్సి ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి మరో 2 రోజులైతే కనుక దీనికి సంబంధించినటువంటి పనులు పట్టే అవకాశం ఉందని చెప్పొచ్చు.
Right Vijay Chandran. ఇక వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు ఏరియల్ విజిట్ చేశారు. బుడమేరు కట్ట తెగిన ప్రాంతాన్ని హెలికాప్టర్ ద్వారా ముఖ్యమంత్రి పరిశీలించారు. బుడమేరు ఎక్కడ ఆక్రమణలకు గురైందో నిశితంగా సీఎం పరిశీలించారు. బుడమేరుకు పడిన గండ్లు, మరమ్మత్తు పనులను పరిశీలించారు ముఖ్యమంత్రి. కొల్లేరు చుట్టూ ఉన్నటువంటి గ్రామాల స్థితిని కూడా పరిశీలించారు. ప్రకాశం బ్యారేజ్కి దిగువన కృష్ణానది పరివాహక ప్రాంతాల ప్రవాహాలను కూడా పరిశీలించి కృష్ణానది సముద్రంలో కలిసే హంసలదీవి ప్రాంతాన్ని కూడా కీలకంగా ఏరియల్ సర్వే ద్వారా చూసినటువంటి పరిస్థితి కనబడుతోంది. కృష్ణానది లంక గ్రామాలను కూడా ముఖ్యమంత్రి ఈరోజు కీలకంగా పరిశీలించారు. రైట్, కృష్ణానది వరద ఉధృతంగా ప్రవహిస్తున్న క్రమంలో కాస్త ఇంట్లో తగ్గిన క్రమంలో ఆ ప్రవాహాన్ని మొత్తాన్ని కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు పరిశీలించారు. ముఖ్యంగా కృష్ణానది రాష్ట్రంలో ప్రధానంగా ప్రవహించేటువంటి జిల్లాలతో పాటు సముద్రంలో కలిసేటువంటి హంసలదీవి ప్రాంతాన్ని దాకా కూడా క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ గండ్లు పడ్డానికి ఉన్నటువంటి పరిస్థితి ఏంటి అండ్ అక్కడ ఉన్నటువంటి ఆక్రమణలు ఏ రకంగా గురైనటువంటి పరిస్థితి ఉంది, అక్కడ ఎలా కట్టడాలు కట్టారు అనేది కూడా ఏరియల్ సర్వే ద్వారా ముఖ్యమంత్రి చాలా క్లియర్గా పరిశీలించారు.